మల్లన్న సాగర్కు 100 మీటర్ల కింద ఉన్నటువంటి ఆ నీటిని ఎట్లా ఆకాశం మీదకి తరలిస్తారా? ఆ నీళ్ళని ఎట్లా తీసుకుపోతారు? ట్యాంకర్ల ద్వారా తీసుకుపోతారా? లారీల ద్వారా తరలిస్తారా? ఎట్లా తరలిస్తారు? ఎల్లంపల్లి ద్వారా నీళ్లు పోయే అవకాశం ఎట్లున్నది హైదరాబాద్కు? కనుక ఇవన్నీ తెలవకుండా ఆకాశంకెళ్ళి తరలించే అవకాశం ఏదైనా ఉందా? మరి ఈ మాట్లాడే ముఖ్యమంత్రికి కానీ, మాట్లాడే ఎమ్మెల్యేలకు, మంత్రులకు కానీ ఇంకొక దారి ఏదైనా ఉంటే చెప్పండి నాకు. ఎల్లంపల్లి నీళ్లను మీరు హైదరాబాద్కు కానీ పంట పొలాలకు కానీ అందించడానికి ఆస్కారం ఏదైనా ఉందా? ఆకాశంతో తరలిస్తారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా కాంగ్రెస్ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ భవిష్యత్తు అవసరాల కోసం, మరి వాళ్ళ దాహార్తి తీర్చడం కోసం, సాగునీటిని ఇవ్వడం కోసము మనం నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని ద్వారా మరి ఇది సాధ్యమవుతుందని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు ఆలోచన చేసి భావితరాలకు 100 ఏళ్ళైనా 500 ఏళ్ళైనా తెలంగాణ కరువు రావద్దు, కటకాలు రావద్దు, మళ్ళీ తాగునీరు కానీ సాగునీరు కానీ ఇబ్బంది కావద్దని మరి అపార భగీరథనే ప్రయత్నం చేసి మరి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకుంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది అంటారు. అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది దానికి, పర్రెబెట్టిన దానికి, కుంగిన దానికి అర్థం తెలియనటువంటి మరి కామన్ సెన్స్ లేని ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణలో పరిపాలన చేస్తా ఉంది. కామన్ సెన్స్ లేదు. కూలిపోవడం అంటే ఇప్పుడు మనం ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది, ఇక్కడ మనం కూర్చోవడానికే ఆస్కారం ఉండదు, ఇది కూలిపోతుంది, కూలిపోతే నేలమట్టమైంది అంటారు. మరి ఆ యొక్క ప్రాజెక్టు నేలమట్టమైందా? ఒక మేడిగడ్డ దగ్గర 2 పిల్లర్లు కుంగితే పర్రె వాస్తే కూలిపోయింది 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 అని అబద్ధాలు చెప్పి, ఆయన పేరైంది, ఆయన కాదు అది చెప్తారు కానీ ఆయన మాట్లాడతారు కదా, గోబెల్ ప్రచారమే. ఆ గోబెల్ ప్రచారం చేసుడు, కూలిపోయింది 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 తెలంగాణ ప్రజ. అసలు కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వచ్చింది ప్రపంచవ్యాప్తంగా? కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, బాహుబలి మోటార్లు తెచ్చిండు, అవి దాని ద్వారా ఇంత ఎడారి లాంటి తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి ఈ ప్రాజెక్టు దోహదపడుతుంది, ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చింది. ఇక అక్కడనే ఈయన మీద ఒక తప్పుడు ప్రచారం చేసి మరి ఇది కూలిపోయిందని చెప్పడానికి ఒక ప్రచారాన్ని చేయడం జరిగింది. అంటే ఇగో కరెంటు కూడా పోయింది, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు కూడా పోయింది, కరువు కాటకాలు వచ్చినాయి, కాంగ్రెస్ పోయింది. ఇక కాంగ్రెస్ ఇక పరిస్థితి కూడా అదే పరిస్థితి దాపురించే పరిస్థితి వస్తుంది. కరెంటు చూసారు కదా, ఇవన్నీ మనం సెల్ ఫోన్లో పెట్టుకొని చూడాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. అప్పుడు రెప్పపాటు కరెంటు పోలే. కేసీఆర్ గారు ఉన్నంత కాలం, కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు పాలన చేస్తే రెప్పపాటు కరెంటు పోలే. ఇక కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయినాయి, నీళ్లు పోయినాయి, మరి పంటల పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి వచ్చేసింది. ఇవాళ ఎరువులు దొరకక రైతాంగం ఎరువులు దొరకక ఎటువంటి పరిస్థితి అంటే మేము కాంగ్రెస్ కోటేసిగా చెప్పుతోటి కొట్టుకోవాలి, మా ఊళ్ళోకి వస్తే చెప్పుతోటి కూడా కొడతామని చెప్పును చూపించేటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక తయారైపోయింది. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ యూరియాను మరి బఫర్ స్టాక్ పెట్టి ఎప్పుడో మార్చ్ ఏప్రిల్లో తీసుకొచ్చి స్టాక్ పెట్టి ఎప్పుడైతే రైతులకు అవసరం ఉంటుందో అప్పుడు సంపూర్ణంగా రైతులకు అందజేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఇదే యూరియా పరిస్థితి ఎట్లాంటి పరిస్థితి అయిపోయిందంటే రైతులు మూడు నెలలుగా అరిగోస పడతా ఉన్నారు. మరి రైతులు అల్లాడుతున్నటువంటి పరిస్థితి వచ్చేసింది. రైతులు పసిపిల్లల్ని తీసుకుపోయి మహిళలు, మా చెల్లెళ్ళు జ్వరాలు వచ్చినా బాధలు వచ్చినా మరి అదా లైన్లు కట్టి చెప్పుల లైన్లు పెట్టి ఆధార్ కార్డు లైన్లు పెట్టి ఒక ఆధార్ కార్డుకు ఒకటే బస్తా ఇస్తే 10 ఎకరాల రైతుకు ఎక్కడ సరిపోతుంది? దీనిలో ఒక పెద్ద కుట్ర నడుస్తుంది అనేది నేను ఈ మధ్యలో వింటా ఉన్నా. ఏం కుట్ర నడుస్తుందంటే గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు దీని మీద సబ్సిడీ ఇచ్చి ఎరువును యూరియాను తీసుకొచ్చేటువంటి, ఇవాళ సబ్సిడీ ఎత్తివేయాలనే ఒక కుట్ర చేసి.